Welcome back. 10th class complete చేసి ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నటువంటి విద్యార్థుల కోసం ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఈ ఒక్క వీడియో కనుక చూసినట్లయితే మీరు ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ జాయిన్ అవ్వాలి, ఎందుకు జాయిన్ అవ్వాలి, ఆ గ్రూప్ జాయిన్ అవ్వటం వల్ల ఎలాంటి యూజ్ ఉంటుంది, మీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు గనక ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు పిక్చర్ చాలా క్లియర్గా కనబడుతుంది. ఈ కోర్సు ఏంటి, ఆ కోర్సు చేయటం వల్ల మన ఫ్యూచర్ ఎలా ఉంటుందో క్లియర్గా తెలుస్తుంది. గత 20 సంవత్సరాలు ప్రస్తుత పరిస్థితుల్ని మనం లెక్కలోకి తీసుకొని భవిష్యత్తుని మనం అసెస్ చేసినట్లయితే ఈ నేను చెప్పేటటువంటి ఒకే ఒక గ్రూపు భవిష్యత్తులో నిలదొక్కుకోనున్నది. అలాగని ఈ వీడియోలో చెప్పేటటువంటి ఒక్క గ్రూప్ మాత్రమే కాకుండా మిగిలినటువంటి గ్రూప్స్ కూడా బంగారు భవిష్యత్తు అయితే ఉంది. కానీ ప్రస్తుతం ప్రపంచం మొత్తం కూడా గ్లోబలైజేషన్ అండ్ that టెక్నాలజికల్గా అభివృద్ధి చెందటంతో సో చూసినటువంటి ప్రతి విద్యార్థి ఎవరు ఇలా ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ ఇంజనీరింగే చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి, ఏ కోర్సు తీసుకుంటే లేక ఏ గ్రూప్లో జాయిన్ అయితే మన భవిష్యత్తు బాగుంటుంది అనే విషయాన్ని మీకు చాలా సింపుల్గా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు వీడియో చివరి వరకు చూడండి. 100% గ్యారంటీ చెప్తున్నాను, మీకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక మనం ఈ 10th class అయిపోయింది విద్యార్థుల్లో ప్రతి 100 మంది విద్యార్థుల్లో అంటే ప్రతి 100 మంది 10th class complete చేసినటువంటి విద్యార్థుల్లో 85% విద్యార్థులు ఇంటర్మీడియట్ జాయిన్ అవుతున్నారు. ఈ ఇంటర్మీడియట్లో ప్రస్తుత పరిస్థితులను చూసి రాబోతున్నటువంటి ఒక 10 సంవత్సరాల తర్వాత కూడా ఏ కోర్సు చేస్తే అంటే ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ జాయిన్ అయితే బాగుంటుంది అనే విషయం ఏదైతే ఉందో అది ఎంపీసీ, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. ఈ గ్రూప్ ఎవర్ గ్రీన్ గ్రూప్. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఈ గ్రూపు రారాజు గ్రూపుగా నిలిచింది. అండ్ భవిష్యత్తులో కూడా ఈ గ్రూపు డిమాండ్ అనేది తగ్గదు. దానికి గల ప్రధాన కారణాలు ఏంటంటే మన భారతదేశం 20 సంవత్సరాల క్రితమే గ్లోబలైజేషన్లో అడుగుపెట్టింది, టెక్నాలజీకరంగా ప్రపంచంతో పోటీ పడుతుంది. ఈ కారణంగా ప్రతి ఇద్దరు విద్యార్థుల్లో ఒకళ్ళు ఖచ్చితంగా ఇంజనీరింగ్ అనేది చేస్తున్నారు. సో ఇంజనీరింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా మనం ఎంపీసీ చేయాలి. సో మిగిలినటువంటి గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో అంటే BiPC, MBiPC, MEC, CEC, HEC ఈ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో అవి మంచివి కావు అని చెప్పట్లేదు. ప్రతి గ్రూపుకు కూడా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఎంపీసీ చేయటం వలన మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది. దానికి ఎలాంటి డౌట్ అయితే పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు మ్యాథ్స్ నేర్చుకుంటారు, ఫిజిక్స్ నేర్చుకుంటారు, ఎలాంగ్ this chemistry కూడా నేర్చుకుంటారు. కాబట్టి మీరు ఈ ఎంపీసీ చేసిన తర్వాత మీరు ఇంజనీరింగ్ చేయొచ్చు, లేకపోతే మ్యాథ్స్ సైడ్ వెళ్ళొచ్చు, లేక ఫిజిక్స్ సైడ్ వెళ్ళొచ్చు, లేక కెమిస్ట్రీ సైడ్ గ్రాడ్యుయేషన్ చేయొచ్చు. అంటే మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి మీకు ఆ మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి కనబడతాయి. సో అలా కాకుండా మీరు సిఈసి అలాంటి గ్రూప్స్ చేసినట్లయితే మీకుండేటటువంటి ఆపర్చునిటీస్ అనేవి లిమిటెడ్గా ఉంటాయి. ఈ కారణం వల్ల ఎంపీసీ చేయటం వల్ల మీరు ఇంటర్మీడియట్ తర్వాత మీకు మల్టిపుల్ చాయిసెస్ మాత్రమే కాకుండా ఆ తర్వాత డిగ్రీ తర్వాత అంటే ఇంజనీరింగ్ తర్వాత కానీ లేక నాన్ ఇంజనీరింగ్ డిగ్రీ తర్వాత కానీ మీ యొక్క ఫ్యూచర్ ఫర్దర్ చదువుకోవటానికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాంగ్ విత్ that మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలన్నా, అంటే for an example IAS, IPS, అదే సివిల్ సర్వీసెస్ కానీ లేక lower grade so Andhra Pradesh state conduct చేసేటటువంటి గ్రూప్ 4 ఎగ్జామ్స్ కానీ లేక తెలంగాణ స్టేట్ కండక్ట్ చేసేటటువంటి లోవర్ గ్రూప్లో అంటే గ్రూప్ డి జాబ్ లేక గ్రూప్ 4 జాబ్స్, ఏ ఉద్యోగానికైనా, ఏ కాంపిటేటివ్ ఉద్యోగానికైనా అంటే ఏ ప్రభుత్వ ఉద్యోగానికైనా మీరు ఎంట్రన్స్ అంటే మీరు ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. ఈ ఎగ్జామ్లో ఖచ్చితంగా మీకు రీజనింగ్ అనేది ఉంటుంది. రీజనింగ్ రావాలి అంటే మీకు మ్యాథమెటిక్స్ మీద గ్రిప్ లేక మ్యాథమెటిక్స్ మీద కమాండ్ అయితే ఉండాలి. ఆ తర్వాత ఇది కాదు, నేను గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు ప్రైవేట్ సెక్టార్లోకి వెళ్తాను అంటే ప్రైవేట్ సెక్టార్లో అంటే ఏ ఉద్యోగంలో చూసినా ఏ కోర్సు చేసినా ఎంపీసీ చేసిన వాళ్ళు అయితే వాళ్ళు ఏ గ్రూప్ అయినా చేయొచ్చు. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఎంపీసీ చేసిన తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత ఎంపీసీ తర్వాత మీరు చార్టెడ్ అకౌంటెంట్ కూడా చేయొచ్చు. అలాగని ఒక సిఈసి విద్యార్థి ఇంజనీరింగ్ చేయలేడు. అలాగే ఎంపీసీ విద్యార్థి అయితే ఖచ్చితంగా ఇంజనీరింగ్ చేయగలడు. Along with this engineering chartered accountant కూడా చేయగలడు. ఒక ఎగ్జాంపుల్గా మీకు నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే ఎంపీసీ ఇంటర్మీడియట్ గ్రూప్ వల్ల ఇంటర్మీడియట్ తర్వాత మీకు మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి కనబడతాయి. మల్టిపుల్ ఆపర్చునిటీస్ మీన్స్ ఏంటి? సో కేవలం ఉద్యోగాలు కాదు, వివిధ రకాల కోర్సులు చేయటానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఎంపీసీ కాకుండా ఏ సిఈసి ఏ హెచ్ఈసి చేశారనుకోండి, మీరు ఫర్దర్ చదువుకోవాల్సినటువంటి గ్రూపులు లిమిటెడ్గా ఉంటాయి. ఎంపీసీ వల్ల వైడర్ చాయిస్ అనేది ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగం సంపాదించాలి అనుకున్నప్పుడు మీకు మ్యాథ్స్ ఇది ఖచ్చితంగా ఒక రీజనింగ్ లాగా ఒక లాజికల్ స్కిల్స్లో మీకు యూజ్ అవుతుంది. అలాగని ఒక హెచ్ఈసి, ఒక ఎంఈసి, ఒక సిఈసి పనికిరావు, వేస్ట్ అని కాదు. వాటికి ఉండేటటువంటి డిమాండ్ వాటికి ఉంది, వాటి ప్లేస్లో అవి ఎవర్ గ్రీన్. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజికల్ వరల్డ్లో పూర్తిగా ఏఐ కమ్మేసినటువంటి ప్రపంచంలో మనం ఖచ్చితంగా మ్యాథమెటిక్స్ లాంటి రీజనింగ్ సబ్జెక్ట్ అనేవి నేర్చుకొని ఉండాలి. సో మ్యాథమెటిక్స్ చేసినటువంటి విద్యార్థి యొక్క బ్రెయిన్ ఏదైతే ఉందో షార్ప్గా ఆలోచిస్తుంది, అంతేకాకుండా రీజనింగ్గా అంటే లాజికల్గా ఆలోచిస్తుంది, మెదడు చురుగ్గా ఉంటుంది అని చాలా అధ్యయనాలు చెప్తున్నాయి. కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులు ఈ ఎంపీసీనే ప్రిఫర్ చేస్తున్నారు. మిగిలినటువంటి కోర్సులు లేక మిగిలినటువంటి గ్రూప్స్ చెయ్యకూడదా అని కానే కాదు. నేను ఏ ఒక్క గ్రూప్ని హైలైట్ చేయట్లా, ఏ ఒక్క గ్రూప్ని లో చేసి చూపించట్లా. నా ఉద్దేశం ఏంటంటే విద్యార్థులు ఒక మంచి డిసిజన్ తీసుకొని ఒక మంచి గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనేటటువంటి సదుద్దేశంతో నేను ఈ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఒకసారి ఆలోచించండి. మీకు ఈ ఎంపీసీ కానీ వేరే ఇతర ఇంటర్మీడియట్స్ గ్రూప్కి సంబంధించిన మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా మీ కామెంట్కి రెస్పాండ్ ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి బాగా బాగా షేర్ చేయండి, వాళ్ళు కూడా దీనివల్ల యూజ్ అవుతుంది. అలాగే ఇంటర్మీడియట్లో ఉండేటటువంటి వివిధ గ్రూప్స్కి సంబంధించి మీ ఈ ఛానల్లో ప్రతి గ్రూప్కి సంబంధించి ఒక డెడికేటెడ్ వీడియో ఉంది, వాటిని చూడండి. లేకపోతే మీకు దేనికి సంబంధించినటువంటి వీడియో కావాలో మీరు కనుక కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి వీడియో మీకు వస్తుంది. ఇది వీడియో. All the best. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank.